ముఖ్య అతిథిగా హాజరైన టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అనంతరం విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేస్తున్న పలువురు ఉద్యోగులను ఆయన సన్మానించారు. ఈ కార్యక్రమంలో additional D C P traffic Venugopal, R T C సిబ్బంది పాల్గొన్నారు. టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ టీఎస్ఆర్టీసీలో వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఉద్యోగులు అందరూ స్నేహపూర్వక వాతావరణంలో కలిసి వనభోజనాల కార్యక్రమం చేసుకోవడం మంచి పరిణామం. టీఎస్ఆర్టీసీ ఉద్యోగులు కష్టపడి పనిచేస్తున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహాలక్ష్మి అనే పథకం అద్భుతంగా అమలవుతుంది. మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేసేటప్పుడు ఒరిజినల్ గుర్తింపు కార్డు తీసుకొని సిబ్బందికి సహకరించాలని కోరారు.
రోడ్డు మీద మన యాక్సిడెంట్స్ చాలా అవుతున్నాయి. డైలీ ఏదో ఒకటి యాక్సిడెంట్ లేని రోజు లేకుండా ఉంటుంది. కాబట్టి ఇది అందరికీ గమనించండి. మీరు మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అందరు చెప్పండి. Thank you అండి, నాకు అవకాశం ఇచ్చినందుకు.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. అయినా వనభోజనాల టైం అవుతుంది, ఒక పది నిమిషాల్లో welcome. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి మాకు సార్.
ఛాలెంజ్ చేస్తున్నాం సార్, సంక్రాంతికి మళ్ళీ మా డిపోతో ఛాలెంజ్గా తీసుకొని మేమే తీసుకొస్తామని చెప్పి అవార్డు ఈసారి కూడా మేమే తీసుకుంటామని ఛాలెంజ్ చేస్తున్నాం సార్. టూ డిపో నుంచి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Will be again the best depot అని చెప్పేసి that's a very good spirit. Now now I request.
అందరం ఈరోజు సంతోషంగా సార్తో కలిసి వనభోజనాలు చేద్దాము, భోజనాలు చేద్దాము. మనకు పిఆర్సీ సార్ తప్పకుండా ఇప్పిస్తారని నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you కల్పన, చాలా బాగా చెప్పారు. అంటే మీ దగ్గర ఉన్న ఏమంటారు చేశారు. So thank you. And Balareddy గారు తను చెప్పండి.
అందరికీ నమస్కారం.
కాబట్టి మాకేంటంటే మేము ఈ ఓన్లీ ఎలక్ట్రికల్ హారన్స్ ఉన్నాయి. వీళ్ళు హెల్మెట్ పెట్టుకున్న తర్వాత ఎలక్ట్రికల్ హారన్ల వలన ఎవ్వరూ పక్క జరగట్లేదు. My request ఏంటంటే ఎయిర్ హారన్లలో రెండు బూగాలలో ఒక బూగా తీసేద్దాము, మనకు ఆ డిసిబుల్ అనేది తగ్గిపోతుంది. దానికి మీరు పర్మిషన్ ఇస్తే నా వెహికల్స్కి అన్నిటికీ పెట్టిస్తాను.
అభినందిస్తున్నాను. ముఖ్యంగా మనం అందరు కూడా మనము నేను ఆ వైపు కూడా చూశాను, పోలీస్ కూడా చూశాను, ఇక్కడ కూడా చూశాను. బట్ నాకు అనిపిస్తుంది పోలీస్ కంటే మనము మన డ్రైవర్స్, కండక్టర్స్ చేపట్టే ఒక కృషి చాలా అంటే చాలా చాలా కమిటెడ్గా చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. అంతకుముందు చెప్పినట్లు మీరు ఈ అంతా ఇలాంటి మ- ప్రజల మధ్యలో మనం పనిచేయడం అన్నదే సాహసము. సో ముఖ్యంగా ఇలాంటి సమయంలో మీరు అందరూ కూడా ఒక రిలాక్స్గా ఉండాలి, ఒక స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. ఎందుకంటే మీరు గత ఒక రెండు సంవత్సరములు చూశాను, మీ చేసేందుకు యాజమాన్యం కూడా అంత పెద్ద చేయకపోయినా కొంత సమస్యను పరిష్కారం చేయడానికి చాలా కృషి చేశాను. మీకు చాలా ఆశలు క- చాలా ఉన్నావు, పెండింగ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నావు. డెఫినెట్లీ మనకు మంచి రోజు వస్తామని చెప్పి నాకు చాలా విశ్వాసం ఉంది. అందుకు మీరు ఈ యొక్క ఈ వనభోజనం ద్వారా, ఎందుకంటే వనభోజనం అంటే మనం కూడా మన ఫ్యామిలీలో చాలాసార్లు మన అన్న తమ్ములు ఉండొచ్చు, అక్క చెల్లెలు, మన ఇంటి పక్క ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి బయట పోయి, ఎందుకంటే నిత్యము మనం డ్యూటీలో ఉంటాను, మనం ఒకరు ఒకరు సాధక బాధకులు ఉండొచ్చు, మనం మంచి విషయం కావచ్చు, చెడ్డ విషయం కూడా మాట్లాడడానికి టైం ఉండదు. కల్పన అన్నట్లు వస్తాను, బస్ ఎక్కుతాను, పోతాను, డ్రైవ్ చేసి మళ్ళీ దిగుతానే అలిసిపోతాను, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను, ఎవరు ఏమన్నది తెలుసు. ఈ వనభోజనం అయితే మనకు మంచి ఉంటుంది, ఒకసారి అందరు కలిసి మనము ఎంజాయ్ చేసుకోవచ్చు చెప్పి మన ఉద్దేశంతో యాజమాన్యం చెప్పడం జరిగింది. రెండు దఫాగా ఇది ప్రతి డిపోలో చేస్తున్నారు. చాలా మంచి ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో జరుగుతుందని చెప్పి చాలా రిపోర్ట్స్ రావడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇక్కడ కూడా ఈ ఒక పండుగ వాతావరణంలో జరగడం చాలా సంతోషం అనిపించింది. ఈ యొక్క డిసెంబర్ నైన్ నుంచి మనకు బాగా మార్పు రావడం జరిగింది. అందరు కూడా తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక చారిత్రాత్మక నిర్ణయం వల్ల మహాలక్ష్మి పథకము, మహిళలకి ఉచిత ప్రయాణము, ఆడపిల్లలకి, థర్డ్ జెండర్ వాళ్ళందరూ కూడా, దానివల్ల కూడా మనకు చాలా అంటే చాలా ప్రెషర్ అయింది. ఇప్పుడు కల్పన చెప్పినట్లే నిన్నే మన అక్కడ రజిత అని చెప్పి కండక్టర్ చెప్పింది, చాలామంది మన కండక్టర్ చెప్పారు, చాలా అంటే ఈ టికెట్ ఇష్యూ చేయడం కూడా చాలా ప్రెషర్ అవుతుంది, చాలా స్ట్రెస్ఫుల్ అవుతున్నారు అని చెప్పి తెలిసింది. బట్ మనము వెంకటేష్ రెడ్డి గారు చెప్పినట్లు వేరే రాష్ట్రంలో చాలా టైం దొరికింది వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి. ఇక్కడ మాత్రం మనకు నలభై ఎనిమిది గంటలే మనము రాష్ట్ర ప్రభుత్వం మనకు టైం ఇవ్వడం జరిగింది. అప్పుడు మీరందరితో కూడా మాట్లాడడం జరిగింది. మీరందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా అంటే చాలా సక్సెస్ఫుల్గా ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నాకు తెలుసు, ఎందుకంటే కొంతమంది కండక్టర్స్తో డ్రైవర్స్తో కూడా ఎవరు ఇబ్బంది పడినారు, కొంత ప్రజలతో కూడా చాలా ఘర్షణ వాతావరణంలో కూడా చాలా ఓపికతో మాట్లాడి కొన్నిసార్లు అక్కడక్కడ కొన్ని చిన్న సంఘటనలు జరిగిన వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. సో అందుకు ఇంత రద్దీలో, ఎందుకంటే sixty fifty five sixty sixty five సెవెంటీలో ఉన్న ఓఆర్ ఈరోజు హండ్రెడ్ దాటిపోయింది. మనకు చాలా బస్సెస్లో ఫుల్ వెళ్ళడం జరుగుతుంది. సో మీరందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. సో ముఖ్యంగా మీరందరూ కూడా పేరు పేరు అభినంది అభినందిస్తున్నాను. మినిస్టర్ గారు, మన అందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా మీకు చాలా మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్యలో నేను సెక్రటరియట్లో చాలా మీటింగ్స్ వెళ్ళాను. సో అందుకు మీరు అందరూ కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. కొన్ని దీనివల్ల కూడా సమస్య వస్తున్నాం, యాజమాన్యం కూడా మీ సమస్య పైన మనము సా దృష్టి సారించను. ఐదు కమిటీ ఫామ్ చేసి మనం కూడా ప్రతి ఒక్క సమస్యను ఎట్లా చేయాలని చెప్పి కూడా ఆలోచన చేయడం జరుగుతుంది. డెఫినెట్లీ వచ్చే రోజు ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి బాగా కృషి చేయడం జరుగుతుంది. మీరు మాత్రం.